చూస్తా ఉంటే నేను వస్తున్నామంటే విధంగా మాట్లాడిన వాళ్ళంతా కూడా ఇదంతా కేవలం పెంబసాని వల్ల జరిగిందని చెప్తా ఉన్నారు అయితే అందరూ గుర్తు పెట్టుకోవాల్సింది ఎప్పుడు ఒక వ్యక్తి వల్ల ఏమీ జరగదు ఈ రోజు నన్ను ఇక్కడ కూర్చోబెట్టినటువంటి అంటే అత్యంత మెజారిటీ తీసుకొచ్చారు కాబట్టి నాలో ఒక అత్యంత సేవాభావం పెరిగింది సో ఆ విజయానికి సహకరించినటువంటి కూటమి నాయకులందరికీ గుంటూరు ప్రజలందరికీ కూడా ఇందులో మొదటి మొట్టమొదటి భాగస్వామ్యం ఉంది రెండోది రెండోది నన్ను నమ్మి నాకు టికెట్ ఇచ్చినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మూడోది నేను అడిగిన వెంటనే కొన్నూరుకు గాని తెనాలికి కానీ వచ్చి ప్రజలందరి మధ్యలో నన్ను ప్రోత్సహించినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కానీ విధంగా ఈ ప్రాజెక్టులన్నీ తీసుకువెళ్ళినప్పుడు దానికి ఏమి కోహ్లీ లేకుండా వెను వెంటనే ఇచ్చినటువంటి శ్రీ నితిన్ గడ్కరీ గారికి కానీ అదేవిధంగా ఒక కేంద్ర ప్రభుత్వంలో ఒక వ్యక్తి వచ్చి ఒక ప్రాజెక్టులు జరుగుతున్నాయంటే ఉట్టిగా అట్లా ఏమి జరగవు దానికి అనుమతులు ఎక్కడో చాటి నుంచి ఇవ్వండి అని ఒక వచ్చినప్పుడు మాత్రమే జరుగుతాయి దానికి సహకరించినటువంటి శ్రీ ప్రధానమంత్రి మోదీ గారికి ఇలా ప్రతి ఒక్కరికి కూడా భాగస్వామ్యం ఉంది రెండోది బ్రిడ్జ్ లేవటం అంటే ఓన్లీ బ్రిడ్జ్ లేవటమే కాదు దానికి ఆల్టర్నేట్ ట్రాఫిక్ రూట్స్ కావాలి అందరినీ కోఆర్డినేట్ చేసుకోవాలి రోడ్ డెవలప్మెంట్ ప్లాన్స్ చేయాలి ఇవన్నీ చేయాలంటే ఎమ్మెల్యేల సహకారం లేకుండా ఇప్పుడు ఒక రోడ్ ఎక్స్టెన్షన్ లో అన్ని అవన్నీ ఎవరు మాట్లాడాలి ఎమ్మెల్యేలు కూర్చొని మాట్లాడి వాళ్ళందరినీ చేస్తే రోడ్ ఎక్స్టెన్షన్ ఆల్టర్నేటివ్ రూట్స్ వస్తాయి కమిషనర్ గారు కానీ మేయర్ గారు కానీ కలెక్టర్ గారు కానీ వీళ్ళందరూ కోఆర్డినేట్ చేసినప్పుడు మాత్రమే ఇటువంటి మంచి ప్రాజెక్ట్ అవుతుంది కాబట్టి క్రెడిట్ ఒక్కటే నా ఒక్కడికే కాదు మన అందరిది అని చెప్పి మరొకసారి నేను మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాను ఎందుకు ఒకటి రెండవది ఈ ప్రాజెక్టుని తీసుకొచ్చినప్పుడు చాలా అపోహలు ఉన్నాయి సరే వారి కొంతమంది వ్యాపారాలు దెబ్బతింటున్నాయి కాబట్టి ఇబ్బంది పడవచ్చు కాకపోతే వాస్తవాలు కూడా ప్రజలకు తెలియాలి ఒకసారి ఆల్రెడీ చెప్పాను మళ్ళీ ఇంకోసారి చెప్తా ఉన్నాను బ్రిడ్జ్ పొడ వచ్చేటప్పటికి ఇంతకుముందు నాలుగు వందల మీటర్లు చిల్లర ఉంటే ఇది మోర్ దాన్ డబల్ చేశాం వాళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ హిందూ కాలేజ్ దాకా ఎందుకు బెటర్ అంటున్నారు హిందూ కాలేజ్ దాకా పెడితే అది జంక్షన్ అక్కడ వచ్చి బ్రిడ్జ్ కనుక ల్యాండ్ అయితే ట్రాఫిక్ అంతా జామ్ అవుతుంది అదే విధంగా లెఫ్ట్ సైడ్ వెళ్ళేటువంటి నార్త్ సెంటర్ కి ఫ్రీ లెఫ్ట్ పోతుంది అందుకని ఆ జంక్షన్ కి వంద మీటర్ల దూరంలో ఫ్రీ లెఫ్ట్ నార్త్ సెంటర్ దగ్గర ఇబ్బంది లేకుండా అక్కడ వరకు కుదించాం ఒకటి రెండవది అండర్ పాస్ లో మూడు ఇచ్చాం ఫోర్త్ లైన్ ఫిఫ్త్ లైన్ జీజీహెచ్ దగ్గర వారన్ని కూడా నలభై నుంచి అరవై అడుగులు ఉన్నాయి అటు నుంచి ఇటు ఇటు నుంచి ఎటువంటి ఇబ్బంది లేదు మూడోది ఆర్యూబి కట్టమంటున్నారు ఇది డెబ్బై సంవత్సరాల క్రితం కట్టినటువంటి ఈ రోజు ఆర్యూబి కడితే అదేవిధంగా జరగడానికి జరిగితే కొన్ని వందల ట్రైన్స్ పోతాయి ఇక్కడ సో ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో టెక్నికల్ గా ఆర్యూబి కట్టడం అనేది జరిగే పనే కాదు ఒకవేళ కట్టినా రెండోది రేపు మళ్ళీ ఆర్యూబి కట్టాలి అంటే ట్రాఫిక్ మొత్తం ఆపేయాలి ఆర్ఓబికి మళ్ళీ అప్పుడైనా సరే మళ్ళీ రెండు సంవత్సరాలు ఇబ్బంది పడతాం మూడోది ఆర్యూబి పర్మిషన్ తీసుకురావాలి అదంతా ఈజీ అయ్యేటువంటి పనులు రావు సో ఇవి వచ్చిన ప్రాజెక్ట్ వెనక్కి వెళ్ళిపోతుంది వీటన్నిటి దృష్ట్యా ఆర్యూబి అనేది ముందుగా కట్టలేం సాధ్యమయ్యేది కాదు అయితే ఆర్ఓబి కట్టిన తర్వాత ఆర్యూబికి ప్రొమిషన్ ఇచ్చాం ఇది కట్టే సమయంలోనూ అవసరం అయితే ఇది కట్టిన తర్వాత ఆర్యూపీ కట్టే విధంగా డెఫినెట్ గా ఫ్యూచర్ లో ప్లాన్ చేస్తాం ఎటువంటి అపోహలు వద్దు మూడోది సర్వీస్ రోడ్ ఎక్స్టెన్షన్స్ అంటున్నారు సర్వీస్ రోడ్స్ అనేది ప్రాజెక్ట్ తో సంబంధం లేదు ఇప్పుడు ఉన్నదంటే ఇరవై మూడు అడుగులు అటు ఇరవై మూడు అడుగులు ఇచ్చాం ఫ్యూచర్ లో దాన్ని అరవై అడుగులు కావాలంటే మున్సిపాలిటీ వాళ్ళు పర్మిషన్ తీసుకొని కొంచెం పక్కన ఉన్నవన్నీ కొట్టేసుకుంటా పోయి ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు దానికి బ్రిడ్జ్ కి సంబంధం లేదు ఈ మూడు అప్పలు తర్వాత ఒకటే ఒకటి అసలు అడగాల్సింది ఏంటంటే వాళ్ళు కానీ ఇంకొకళ్ళు దీన్ని నాలుగు లైన్లు బదులు ఆర్లైన్లు చేయొచ్చు కదా అనేది ఉన్న వాటిలో ఒక వ్యాలిడ్ క్వశ్చన్ అది కూడా మేము ఆరు లేన్లు చేస్తే బాగుంటుంది ఫ్యూచర్ లో ఇబ్బంది లేకుండా అని అయితే గుంటూరు మాస్టర్ ప్లాన్ లో వన్ ట్వంటీ ఫీటే ఉంది రోడ్డుకి సిటీలో ఆరు లైన్లు బ్రిడ్జ్ కట్టాలంటే అటు సైడ్ ఇటు సైడ్ చాలా ఎక్కువ డిస్ట్రక్షన్ జరుగుతుంది ఇప్పుడు ఉన్న వాళ్ళే కాకుండా ఇంకా ఎక్కువ మందికి ఇబ్బంది జరుగుతుంది వాళ్ళందరూ అప్పుడు కోర్టుకు వెళ్ళి అవసరం లేని కడుతున్నారు మాకు ఇబ్బంది పెడుతున్నారంటే పూర్తిగా ప్రాజెక్ట్ ఆగిపోతుంది కాబట్టి నాలుగు లైన్లకు పరిమితం చేశాం ఇది ఇది కాకుండా సిటీలో నుంచి డైవర్ట్ చేయడానికి ఎటువంటి అవసరం రోడ్ అయినా సరే ట్రాఫిక్ అన్ని క్లియర్ చేస్తా ఉన్నాం ఈ రోజు ఇంకా రింగ్ రోడ్ ఉంది రామాంజనేయులు గారు చొరవ తీసుకొని అవన్నీ కూడా క్లియర్ చేస్తా ఉన్నారు ఇంకొక వారం రెండు వారాల్లో కమిషనర్ గారు మేయర్ గారు మేయర్ గారు రామాన్యలు గారు కూర్చొని ఎన్నో రోడ్ కాంట్రాక్టర్ కూడా రెడీగా ఉన్నారు మనం ఆ ఎన్ని గంట తొలగి చేస్తే రోడ్ ఇమ్మీడియట్ గా విత్ ఇన్ వన్ టూ మంత్స్ లో రోడ్ వర్క్ స్టార్ట్ అవుతుంది అది కూడా దాదాపుగా ఐదు ఆరు నెలల్లో కంప్లీట్ చేసి చేపించే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది ఇవి కాకుండా ఇప్పుడు మీరు నందు వెలుగు పెట్టింది అది ఆల్రెడీ టెండర్స్ ఉన్నాయి ఆరో తారీఖు అంటే నిన్నే లాస్ట్ రోజు అయి ఉంటుంది టెండర్స్ రెండు మూడు రోజులు ఓపెన్ చేస్తారు దాని వరకు కూడా ఇంకా వన్ టూ టూ మంత్స్ లో స్టార్ట్ అవుతుంది మిగిలిన రెండు బ్రిడ్జెస్ టెండర్స్ వెళ్ళినాయి టూ డేస్ బ్యాక్ అవి కూడా వచ్చే రెండు మూడు నెలల్లో రోడ్డు వర్క్ స్టార్ట్ అవుతుంది సో ఈ నాలుగు ఐదు బ్రిడ్జ్ వర్క్ అంతా కూడా తప్పనిసరిగా వచ్చే రెండు సంవత్సరాలు జరుగుతుంది ఈ శంకర్ విలాస్ బ్రిడ్జ్ వచ్చేటప్పటికి ఇంకొక అపహారం ఏంటంటే ఈ మూడు సంవత్సరాలు పడుతుంది మూడు సంవత్సరాలు నరకం చూస్తారని చెప్తా ఉన్నారు ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి ఈ గుంటూరు చుట్టుపక్కల ఆంధ్రప్రదేశ్ లో అత్యంత ఫాస్ట్ గా కట్టే బ్రిడ్జ్ శంకర్ నివాస్ బ్రిడ్జ్ వస్తుంది ఎటువంటి అప్రోహాలు అర్థం లేదు దాని విలువ కాంట్రాక్టర్ గారికి కూడా చెప్తా ఉన్నాం ఇది నిత్య వారికి తెలుసు వారు కూడా ఈ ప్రాంతం నుంచి వెళ్ళిన వాళ్ళే ఇది ఎంత ఇబ్బందికరమైన బ్రిడ్జ్ వారు కూడా రాత్రి పగలు పనిచేసి నేను టైం లైన్ చెప్పదలుచుకోలేదు కానీ మీరే చూస్తారు సాధ్యమైనంత ఫాస్ట్ గా చేపించే బాధ్యత ఇంకోటి అందరూ నాకు దీనికి అర్థం కర్మ అంటా ఉన్నారు ఇంజనీర్ గారు చిన్న తప్పుడు చిన్న తప్పు మొత్తం నాయన వేస్తారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు క్వాలిటీకి దేనికి కూడా రాజీ పడకుండా ఆయన చేయాల్సిన అవసరం ఉంది చేస్తానని ఆశిస్తా ఉన్నాను ఇది కాకుండా యాక్చువల్ గా ఈ బ్రిడ్జ్ రెండు మూడు వారాల క్రితమే స్టార్ట్ చేయాల్సింది ఈ బ్రిడ్జి తీసుకొచ్చిన ఆరు నెలల్లో ఎప్పుడు లేని విధంగా మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి ఒకసారి బ్రిడ్జ్ వచ్చిన తర్వాత యాక్చువల్ గా శంకుస్థాపన జరగడానికి పది నుంచి పదమూడు స్టెప్స్ ఉన్నాయి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఫైనాన్షియల్ శాంక్షన్ అదే విధంగా కాంట్రాక్టర్ టెక్నికల్ శాంక్షన్ కాంట్రాక్టర్ బ్యాంక్ గ్యారంటీ ఇక్కడ కింద రైల్వే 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 ఉన్నాయి వాటన్నిటిని కోఆర్డినేట్ చేసుకోవాలి ఇలా పదవి పది నుంచి పదిహేను స్టెప్లు అన్ని కూడా ఆరు నెలల్లో పూర్తి చేశారు మా స్టాఫ్ దగ్గరుండి చేయించారు ఇవన్నీ మా స్టాఫ్ కూడా ప్రత్యేకంగా ముఖ్యంగా రూపకుమార్ ఆఫీస్ ఎన్ని గుర్తు తుర్తు పెట్టుకుని ఫైన్లకి కాల్ ఉండవు ఫైన్ నడిపే కాల్ కావాలి అది మా ఆఫీస్ వాళ్ళు దగ్గర కూడా చేశారు కాబట్టి వారికి మీరు అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్పాలి అదేవిధంగా రెండు మూడు వారాల క్రితమే స్టార్ట్ చేద్దాం అనుకున్నాం చేయాల్సింది అయితే మేము అభిమానించే ఆరాధించే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయాలని వారి డేట్ కోసం రెండు వారాలు ఆగాం అయితే వాళ్ళ బిజీ స్కెడ్యూల్ ఉండటం వల్ల వాళ్ళు ఇప్పుడు ఎందుకమ్మా కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత నేను ఓపెనింగ్ వస్తా అన్నారు అందుకని ఈ రోజు ముందుకు వెళ్ళాం ఏదేమైనప్పటికీ రేపటి నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇందులో ఇబ్బంది పడే వాళ్ళందరూ కూడా దయచేసి సహకరించండి ఒకటికి నాలుగు సార్లు మేయర్ గారు కమిషనర్ గారు విని మీకు ఎటువంటి చేయాలన్నా కూడా అవన్నీ కూడా చేస్తా ఉంటాం అదేవిధంగా ఈ ప్రాంతంలో మీరు ఒక్కటే గుంటూరు పంచాలని నేను కోరింది ఏంటంటే ఇక్కడ నాకంటూ ఏమి స్వార్థం లేదు జీవితంలో దేవుడు ఇవ్వాల్సి అన్ని ఇచ్చాడు దేవుడు నాకంటూ ఏమి ఏంటి లేని ఏమి లేదు అనుభవించిన వ్యక్తిని పొరపాటును కూడా తన తెగినా కూడా తప్పు చేయను ఈ ఒక్క ఈ నమ్మకం సాధ్యమైనంతవరకు వరకు గు ప్రాంతాన్ని నా శక్తి మేరకు నా ఎమ్మె కలుపుకొని అద్భుతంగా నగరంగా తయారు చేస్తాం ఇందాక మీరు చెప్పినట్టు పెద్దలు చెప్పినట్టు గాలి వెంకటేశ్వరరావు గారు ఈ రోడ్ల మీద దేవాలయాలు మాస్కులు చర్చిలు కూడా అడ్డంగా ఉన్నాయి అందరూ మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి ఒక మూడు నుంచి ఆరు నెలల సమయం తీసుకోండి మీకు ప్రత్యామ్నాయం ఏం కావాలో చెప్పండి మేయర్ గారికి కమిషనర్ గారికి చెప్పండి కాంపెన్సేషన్ ఇచ్చి వాటిని వేరే విధంగా మంచి ప్రాంతాల్లో కట్టించుకోండి ఒక ఆరు నెలలు కూడా మనం తీసేయాలని చెప్పి మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఏదేమైనప్పటికీ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ మనందా